ప్రియులారా, దేవుని వాక్యంలో నుంచి యెషయా గ్రంథం 50 అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మువేయి వారికి అవమానపరచు వారికి నా ముఖం దాచుకోలేదు. చాలా ప్రాముఖ్యమైన లేఖన భాగాన్ని మనం చదువుకున్నాం. యేసు ప్రభు తన్ను కొట్టువారికి తన వీపును అప్పగించుకున్నాడండి. వెంట్రుకలు పెరికివేయి వారికి ఆయన చెంపలను అప్పగించుకున్నాడండి. మన దేవుడు ఎంత గొప్ప బలవంతుడైన దేవుడో ఒకసారి మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 53వ వచనం. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొన లేననియు, వేడుకొని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? యేసు ప్రభు వేడుకుంటే తండ్రి 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను తండ్రి పంపించగలడంట. ఒక్కొక్క వ్యూహంలో 6,000 మంది యోధులు ఉంటారని ఆ ఫుట్ నోట్స్ల కింద వ్రాయబడింది. ఇంత గొప్ప బలాధిక్యత కలిగిన దేవుడు ఎందుకని కొట్టేవారికి వీపును అప్పగించుకున్నాడు? ఈరోజు మన ధ్యాన భాగం కొట్టిన వారు, ఉమ్మి వేసిన వారు వాళ్ళు కాదు, యేసు ప్రభు అప్పగించుకున్నాడు. అంటే ఆయన తన బలాధిక్యత చొప్పున వాళ్ళని కొట్టకుండా ఆపు చేయగలడు కానీ, వాళ్ళందరినీ సమూలంగా నాశనం చేయగలడు కానీ ఆయన ఆ పని చేయలేదు. ఆయన ఆ పని చేస్తే మనకు రక్షణ లేదు, మన వ్యాధికి స్వస్థత లేదు. ఆయన అప్పగించుకున్నాడు కాబట్టి ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత దొరుకుతుంది. పిల్లరా, అప్పగించుకునటంలో ఉన్నటువంటి ఆశీర్వాదం. ఆయన కొట్టువారికి ఆయన తన వీపును అప్పగించుకున్నాడు. వారు భయంకరంగా కొరడా దెబ్బలు రుళిపించారు. రక్తం ఏరులై ప్రవహిస్తుంది. ఆ రక్తం సర్వమానవాళి పాప పరిహారార్థంగా చిందించబడింది. ఆయన గాయాలు ఆయన బిడ్డలకి స్వస్థతనిస్తూ ఉన్నాయి. ఒకవేళ ఆయన అప్పగించుకోలేకపోతే మనకు రక్షణ లేదు, మనకు స్వస్థత లేదు, మనకు క్షేమం లేదు, మనకు పరలోక రాజ్యం లేదు. దేవుని వాక్యం వింటున్న నీవు అప్పగించుకొనుటలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు గ్రహించగలిగితే నువ్వు అప్పగించుకోనకుండా ఉండలేవు. కానీ అప్పగించుకొనుట అనేది ఈ రోజుల్లో మనుషులకి కష్టమైపోతుంది. ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా ఉండాలనేది వాళ్ళ మనోభిలాషగా కనబడుతూ ఉంది. ఎంత త్వరగా ఆదాము ఏదెను తోటలో నుంచి వెళ్ళిపోయాడండి. దేవుని నాయకత్వానికి అప్పగించుకొని నడవడం ఆదాముకి ఇష్టంగా లేదు. ఇష్టమైతే ఉండేవాడు. ఈ రోజుల్లో ఒక నాయకత్వం కింద ఒక దేవుని బిడ్డల దగ్గర పెరగడం, వాళ్ళకి అప్పగించుకొని జీవించడం అది ప్రజలకు ఇష్టంగా లేదు. ఒక విషయం అయితే మీరు మర్చిపోమాకండి, యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు దగ్గర పెరిగారు, ఆయన నాయకత్వానికి లోబడి జీవించారు కాబట్టి అపోస్తులు అయ్యారు. సమూయేలు ఏలీ దగ్గర పెరిగాడు, కాబట్టి ప్రవక్తగా, దీర్ఘదర్శిగా, న్యాయాధిపతిగా జీవించగలిగాడు. సమూయేలు మధ్యరాత్రి దేవుడు మాట్లాడుతున్నప్పుడు సమూయేలు గ్రహించలేకపోయాడు. నాయనా పిలిచావని సమూయేలు ఏలి దగ్గరకు వస్తే నేను పిలవలేదు, వెళ్ళిపోయి పడుకోమంటే వెళ్ళిపోయి పడుకున్నాడు అంతే. అప్పగించుకున్న వాళ్ళు ఎదురు చెప్పగలుగుతారా? అప్పగించుకున్న వారు తమ సుచిత్తం చేయగలుగుతారా? అప్పగించుకున్న వారు లోకాన్ని అనిపించగలుగుతారా? లేదు, లేదు. ఎవరికి అప్పగించుకున్నాడండి యేసు ప్రభు? కొట్టేవారికా, ఉమ్మివేయి వారికా, చంపలు పెరుకు వారికా? ఎంత గొప్ప దేవుడు, మాట చేత సమస్తాన్ని సృష్టించిన దేవుడు. ఆయనే అప్పగించుకుంటే నేనే పాటివాడును, నీవే పాటివాడు. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అప్పగించుకున్నాడు కాబట్టి సర్వమానవాళికి క్షేమం దొరికింది. బైబిల్లో ఇంకెవరు అప్పగించుకున్నారు? అప్పగించుకున్న వారి జీవితాలు ఎలాగున్నాయి? వాక్య వెలుగులో మనం ధ్యానం చేద్దాం. యోసేపు చెరసాలలో ఉన్న సమయంలో ఫరో, ఐగుప్తు రాజు అని ఫరోకు ఒక కల వచ్చింది. 7 బలమైన ఆవులున్నాయి, 7 బలహీనమైన ఆవులున్నాయి. ఆ కలలో ఈ బలహీనమైన ఆవులు బలమైన ఆవులు మింగేసినాయి. మింగివేసిన అవి బలాధిక్యత కలిగిన ఆవులుగా మారలేదు, కానీ బలహీనమైన ఆవులుగానే ఉన్నాయి. 7 బలమైన పీలవెన్నులు కనబడ్డాయి, 7 బలహీనమైన పీలవెన్నులు కనబడ్డాయి. ఈ బలహీనమైన పీలవెన్నులు ఈ బలమైన పీలవెన్నులు మింగేసినాయి. మింగివేసిన తర్వాత అవి బలహీనంగానే ఉన్నాయి, కానీ బలమైనవిగా లేవు. ఈ కల ఫరోకు వచ్చింది. తుళ్ళిపడి లేచాడు. ఈ కల యొక్క భావం అర్థం కాల. నిర్దాక్షిణ్యంగా చెరసాల్లో వేయబడి పరిశుద్ధత కొరకైన ఆకాంక్ష కలిగిన వాడుగా చెయ్యని నేరానికి శిక్ష భరిస్తున్నాడు యోసేపు. ఈ కల శకురుగాండ్రకి, విద్వాంసులకి అందరికీ చెప్పాడండి ఫరో. అందరికీ చెప్పాడు. అయ్యా దీని అర్థం ఏంటో నాకు తెలియలేదు, మీరు చెప్పండి అంటే విషయాన్ని దాచుకునే స్వభావం ఫరోకు లేదు. కల వచ్చింది తెల్లవారంగా చెప్పేశాడు. మనమైతే 6 నెలల తర్వాత చెబుతాం, అంతా అయిపోయిన తర్వాత. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఫరో చెప్పిన కలకు ఎవరు అర్థం చెప్పలేకపోయారు. ఫరో రాజ్యంలో పానదాయకుల అధిపతి అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను రాజుకి గిన్నె అందిస్తూ ఉంటాడు. వెంటనే అతను అన్నాడు, అయ్యా నా తప్పిదములు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఒక హెబ్రీ పడుచువాడు ఉన్నాడు. నేను చెరసాల్లో ఉన్నప్పుడు నేను కలగన్నప్పుడు భక్షకారుల అధిపతి కూడా నాతో ఉన్నాడు. అప్పుడు ఆయన కూడా కలగన్నాడు. కానీ ఆ కల యొక్క అర్థం మా ఇద్దరికీ తెలియనప్పుడు ఆ హెబ్రీ పడుచువాడు మాకు కల అర్థం చెప్పాడు. ఆయన చెప్పిన ప్రకారం నాకు మరలా ఉద్యోగం దొరికింది. భక్షకారుల అధిపతికి ఏం చెప్పాడో ఆ ప్రకారమే ఆయనకి జరిగింది. కాబట్టి ఆ హెబ్రీ పడుచువాడిని కనుక పిలిపిస్తే నిశ్చయంగా ఈ కల యొక్క అర్థం చెప్పగలడు అని పానదాయకుల అధిపతి ఫరోకు చెప్పినప్పుడు ఫరో వెంటనే వెంటనే యోసేపుని పిలిపించాడు. అప్పుడు యోసేపు చెరసాల్లో ఉన్నాడు. యోసేపు యొక్క హిస్టరీ తెలుసుకుని ఉంటే అదొక నేరపూరితమైన చరిత్రగా ఫరోకు తెలిసి ఉండేది. కానీ ఫరో అవేమీ చూడకుండా యోసేపుని పిలిపించాడు. పిలిపించి యోసేపు కల చెప్పేశాడు. యోసేపు వెంటనే ఆ కల యొక్క భావం తెలియజెప్పాడండి. 7 సంవత్సరాలు సమృద్ధిగా పంట పండే సంవత్సరాలు వస్తాయి. 7 సంవత్సరాలు బాగా కరువుగా ఉండేటువంటి సంవత్సరాలు వస్తాయి. ఈ కరువు కలిగిన సంవత్సరాలు చాలా బరువుగా భారంగా ఉంటాయని చెప్పాడు. ఒక మంచి జ్ఞాన వివేకం కలిగిన వ్యక్తిని ఏర్పాటు చేసుకోనండి మీ రాజ్యంలో. బాగా పండిన సంవత్సరాలు వచ్చినప్పుడు ధాన్యాన్ని సమకూర్చి కరువు ఉన్న సంవత్సరంలో ఆ ధాన్యాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్తే ఫరో అంటాడు, ఇతని వల్లే దేవుని ఆత్మ కలిగిన మనుషుణ్ణి మనం కనుగొనగలమా? ఇదంతయు దేవుడు నీకు తెలియపరిచినాడు కాబట్టి నీ వల్లే వివేక జ్ఞానములు గలవారెవరు లేరు. నీవు మా ఇంటికి అధికారివై ఉండి నా ప్రజలందరూ నీకు విధేయులవుతారు, నీవే ఈ పని చేయమని చెప్పాడు ఫరో. వెంటనే ఎలాగ తన ఇంటిని రాజ్యాన్ని యోసేపు చేతులకు అప్పగించాడో చూడండి ఒకసారి. ఫరోకి యోసేపు గురించి ఏం తెలుసండి? యోసేపు నీతిమంతుడని, యోసేపు పరిశుద్ధత కొరకు అంగలార్చేవాడని, యోసేపు దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తిని, ఇవన్నీ ఫరోకు తెలుసా? ఒక దేవుని బిడ్డకి, ఒక పరిశుద్ధుడికి ఫరో తన ఇంటిని తన రాజ్యాన్ని అప్పగిస్తున్నాడండి. ఓ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని బిడ్డలకి ఇలాగ ఎప్పుడైనా అప్పగించుకుని నువ్వు జీవించావా? లేకపోతే దేవుని సేవకుల లోపాలు వెతుకుతూ నువ్వు జీవించావా? ఫరో ఏం చేయలేదండి, చక్కగా తింటున్నాడు, కూర్చుంటున్నాడు. యోసేపు ఫరో ఇంటికి అధికారి, అన్నీ తానే చూసుకుంటున్నాడు. 7 సంవత్సరాలు బాగా పండిని ధాన్యమంతా కొట్లలో నింపేశాడు. కరువు వచ్చినప్పుడు ఆ ధాన్యం తీసి ప్రజలకు అమ్ముతున్నాడు. ఫరో రాజుగా ఉండి ఏ సలహాలు యోసేపుకి ఇవ్వలేదండి. పరిపాలనలో మంచి అనుభవం కలిగిన వాడు ఫరో, కానీ యోసేపుకి సలహాలు చెప్పలేదు. అప్పగించుకున్నాడండి ఫరో యోసేపుకి. నా ఇంటికి నువ్వు అధికారివై ఉండాలి, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, ఐగుప్తు దేశం అంతటి మీద ఇదిగో నేను నిన్ను నియమిస్తున్నానని చెప్పాడండి ఫరో. కొన్ని సంవత్సరాలుగా నువ్వు దేవుని సేవకుని వెంబడిస్తున్నావు, ఆ దైవోపదేశం మీ సహవాసంలో మీకు దొరుకుతుంది. కానీ ఆ దైవజనుడు నువ్వు ఎంత నమ్ముతున్నావు? ఫరో యోసేపు నమ్మినట్లుగా నువ్వు నమ్ముతున్నావా? ఫరో యోసేపుకి అప్పగించుకున్నట్లుగా నువ్వు అప్పగించుకుంటున్నావా? ఫరో విషయాన్ని ఏమీ దాచకుండా యోసేపు చెప్పినట్లు నువ్వు చెప్తున్నావా? అసలు సమస్యకు విడుదలంతా నీ పెదవుల్లోనే ఉందండి. నువ్వు ఎంత యథార్థంగా విషయాన్ని చెప్తావో అంత యథార్థంగా నువ్వు విడిపించబడతావండి. ఫరోకి ఏమీ దాచుకునే మనసు లేదు. అయ్యో రాజుగా ఉన్న నాకే అర్థం కాకపోతే రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఈ కల ఏమర్థమైందని అట్లా ఆలోచన చేయలేదు. తను తాను తగ్గించుకుని తనకు వచ్చిన కల అర్థం కాలేదని శకునుగండ్రకి చెప్పాడు, యోసేపుకి చెప్పాడు.
ఎటువంటి మంచి మనస్సాక్షి కలిగిన ఫరో. ఫరో ఎటువంటి క్షేమాన్ని చూశాడు. ఫరో కొరకు యోసేపు భూములను కొన్నాడండి. ఫరో అంతకంతకి ఐశ్వర్యవంతుడైపోయాడండి. ఆ దేశంలో కరువు లేదండి. ఒక్క జంతువు కూడా చచ్చిపోలేదు, ఒక పక్షి కూడా చచ్చిపోలేదండి. ఆ కరువు మిక్కిలి భారమైనదే కానీ ఎవరికి హానికరమైంది కాదండి. ఒక్క ఫరో అప్పగించుకున్న చేత ఎన్ని లక్షల మంది పోషించబడి ఉంటారండి. ఒక వ్యక్తి యొక్క సబ్మిషన్ ఎన్ని లక్షల మందికి ఆశీర్వాదం వెళ్ళిపోయిందండి.